మార్నింగ్ అందరికీ. ప్రతి ఇంట్లో ఆడవాళ్ళు కనుక హ్యాపీగా ఉంటే ప్రతి ఒక్కరి లైఫ్ అనేది చాలా బ్యూటిఫుల్గా ఉంటుంది. ఎందుకంటే ఆడవాళ్ళని భూదేవితో సమానంగా పోలుస్తారు కాబట్టి మనం ఓపికగా ఉండడం, అన్నీ అర్థం చేసుకోవడం చాలా అంటే చాలా ఇంపార్టెంట్. అలా అర్థం చేసుకోగలిగే శక్తి మనలోనే ఉంటుంది. అలాగే మనం ఏదైనా కూడా ఖచ్చితంగా చేయగలుగుతాం. చెయ్యలేము అన్న అపనమ్మకాన్ని వదిలేసి చెయ్యగలము అన్న కాన్ఫిడెన్స్తో ముందుకు వెళ్ళండి. ప్రతి ఒక్కరి జీవితం అనేది చాలా అంటే చాలా బాగుంటుంది. భార్యాభర్తలు అంటే వేరు వేరు అని అనుకునే వాళ్ళకు నేను ఒక విషయం చెప్తాను. భార్య భర్త అనే పదాలు మాత్రమే వేరు, కానీ వాళ్ళ ఇద్దరి మనసు ఒకటే అయి ఉంటే కనుక ఖచ్చితంగా మీ లైఫ్లో మీరు ఏదైనా ఫేస్ చేయగలుగుతారు. ఇద్దరు ఏదైనా సమానంగా తీసుకోగలుగుతారు. ఒకరు ఎక్కువగా ఆలోచిస్తే ఒకరు తక్కువగా ఆలోచించే వాళ్ళు ఉంటారు. ఖచ్చితంగా ఇద్దరు ఎక్కువగా ఆలోచించే వాళ్ళైతే ఎవ్వరు ఉండరు. కాకపోతే ఇద్దరు అండర్స్టాండింగ్గా ఉండడమే చాలా అంటే చాలా ఇంపార్టెంట్. ఈ కాలంలో బంధాలకి బంధుత్వాలకి రెస్పెక్ట్ ఇవ్వడం చాలా అంటే చాలా తగ్గిపోయింది. కాకపోతే కొన్ని సిచ్యువేషన్స్లో కొన్ని ప్రాబ్లమ్స్ వచ్చినప్పుడు ఎవరిని ఏమీ అనకుండా మౌనంగా ఉండడం కూడా చాలా ఇంపార్టెంట్. మనం మౌనంగా ఉంటే కనుక ఖచ్చితంగా ప్రతి ఒక్కరూ మనల్ని అర్థం చేసుకుంటారు. కొన్ని సిచ్యువేషన్స్ వచ్చినప్పుడు అవి ఫేస్ చేయడం కూడా అలవాటు చేసుకోవాలి. అలా అలవాటు చేసుకున్నప్పుడే రెండింటిని మనం బ్యాలెన్స్ చేయగలుగుతాం. నా సొంత అనుభవం మీ అందరితో షేర్ చేస్తున్నాను. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి.